హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ రావడం జరిగింది. మనకు గ్రూప్ 1 కి సంబంధించినటువంటి ప్రాథమిక కీ విడుదల చేశారు. అలాగే మెయిన్స్ పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చింది. టెట్ ఫలితాలు విడుదలకు సంబంధించి, dsc ఎగ్జామ్స్ అప్డేట్ కు సంబంధించి కానీ మిగిలిన అన్ని విద్యా ఉద్యోగ సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ప్రాథమిక కీ విడుదల చేశారు. చాలా ఫాస్ట్ గా, ఓకేనా, ఇంత త్వరగా రిలీజ్ చేస్తారని చెప్పేసి ఎవరు అనుకోలేదు. ఇక ఇందులో విషయం మనకు అంశంలోకి వెళ్ళిపోతే కనుక ఇటీవల జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష ప్రాథమిక కీ అనేది సో విడుదల అయిందనమాట. ఈ పరీక్ష కీతో పాటు మనకు మాస్టర్ ప్రశ్న పత్రాన్ని Telangana public service commission tspsc website లో అందుబాటులో ఉంచింది. జూన్ 13 నుంచి 17వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు ఈ లింకునైతే ఆన్లైన్ లో ఉంచనున్నట్లు మరి tspsc తెలిపిందనమాట. మీరు లాగిన్ అయిన తర్వాత ఏవైనా అభ్యంతరాలు ఉంటే గనక అక్కడే ఇచ్చినటువంటి టెస్ట్ బాక్స్ లో మీరు ఇంగ్లీష్ లో తెలపాలని చెప్పేసి పేర్కొందనమాట. ఇక చూసినట్లయితే ఎస్ గ్రూప్ 1 ప్రిలిమినరీ టెస్ట్ మరి మాస్టర్ కీ ఇక్కడ చూడవచ్చు. మీకు మాస్టర్ కీ కావాలన్నా మాస్టర్ క్వశ్చన్ పేపర్ కావాలన్నా కానీ మన యొక్క Telegram master TV YouTube channel యొక్క మీరు టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. దాంట్లో పీడిఎఫ్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో చూసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక వెబ్ నోటు, దీనికి సంబంధించినటువంటి వెబ్ నోటు కూడా మీరు చూడవచ్చు. tspsc నిన్న రాత్రి 10:30 11 గంటల ఆ సమయంలో అప్లోడ్ చేశారు. 13వ తారీఖు నుంచి జూన్ 13 నుంచి 17వ తారీఖు వరకు సాయంకాలం 5 గంటల వరకు మేమైతే ఈ ప్రిలిమినరీ కీకి సంబంధించినటువంటి ఆబ్జెక్షన్స్ అయితే తీసుకుంటాము. మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ లోనే ఇవ్వాలి, ఓకేనా. ఏ బుక్ నుంచి ఇస్తున్నారు, ఆధార్ నేమ్ ఏంటి, ఎడిషన్ ఏంటి, పేజ్ నెంబర్ ఎంత, పబ్లిషర్స్ ఏంటి, వెబ్సైట్ URL ఇవన్నీ కూడా అక్కడ మీరు స్పెసిఫై గా మెన్షన్ చేయాలని చెప్పారనమాట. సో మీరు ఎవరైతే ఆబ్జెక్షన్స్ ద్వారా ఇచ్చినటువంటి మరి ఇవి మాత్రమే మేము కన్సిడర్ చేస్తాము. మీరు పర్సనల్ గా మీరు వచ్చి ఇస్తామంటే కనుక అవి మేము తీసుకోము అని చెప్పేసి పరిగణలోకి తీసుకోమన్నట్లుగా చాలా క్లియర్ కట్ గా వెబ్ నోట్ లో మెన్షన్ చేయడం జరిగిందనమాట. రైట్. ఇక అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 యొక్క మెయిన్స్ పరీక్షలు ఉండనున్నాయి అనమాట. దానికి సంబంధించినటువంటి మరి ఆ పరీక్షల షెడ్యూల్ కూడా నిన్న మనకు రిలీజ్ కావడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్ అంటున్నాం. సో మెయిన్స్ ఎప్పటి నుంచి ఉంటున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల schedule Telangana public service commission ప్రకటించింది. అక్టోబర్ 21 నుంచి 27వ తేదీ వరకు మొత్తం చూసుకుంటే 7 రోజుల పాటు మనకు ఈ పరీక్షలు నిర్వహిస్తామని తెలిపిందనమాట. తొలి రోజు చూసుకున్నట్లయితే 21న క్వాలిఫైయింగ్ టెస్ట్ ఉంటుంది. ఇది ఇంగ్లీషు సబ్జెక్ట్ అండి. సో ఇది 10th class standard లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఆ తర్వాత 6 వేర్వేరు సబ్జెక్టులకు సంబంధించి పరీక్షలు కొనసాగనున్నాయి. అన్ని పరీక్షలు మధ్యాహ్నం టైమింగ్ చూడండి 2:30 గంటలు, అంటే మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5:30 వరకు జరగనున్నాయి అన్నమాట. ఇంగ్లీషు సబ్జెక్టు మినహా మిగిలిన అన్ని పేపర్లను తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మీడియంలో రాసుకునేందుకు అభ్యర్థులకు అవకాశం ఉందన్నమాట. అభ్యర్థులు ఏ మీడియంను కోరుకున్నారో ఆ మీడియం ప్రకారమే రాయాల్సి ఉంటుంది. కొన్ని పేపర్లు మరి ఒక మీడియంలో రాసి మరికొన్ని వేరే మీడియంలో రాస్తే అభ్యర్థిని మరి ఫలితాల్లో పరిగణలోకి తీసుకోబోమని కమిషన్ స్పష్టం చేసింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంగ్లీషు అనేది క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అనేది అందరికీ కామన్ గా ఉంటుంది. ఇది తప్పించి మిగిలిన 6 సబ్జెక్టులు మీరు తెలుగు మీడియంలో రాయాలనుకుంటే తెలుగులోనే రాయాలి. అలాగే అంతేకాకుండా 3 పరీక్షలు నేను తెలుగులో రాసి 3 పరీక్షలు నేను ఇంగ్లీష్లో రాస్తా అంటే కనుక మిమ్మల్ని మీరు పరిగణలోకి తీసుకోరన్నమాట. మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసేటటువంటి అవకాశం కూడా ఉన్నదన్నమాట. అలాగే ఒక జవాబు పత్రాన్ని సగం ఇట్లా కూడా ఇచ్చిండు. ఇప్పుడు ఒక పరీక్ష రాస్తురు, మీరు పేపర్ 4 కి రాసినటువంటి పేపర్ 4 కి ఒక ఎకానమీ ఉందనుకోండి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాస్తురు. అందులో సగం మీరు తెలుగు రాసి సగం ఇంగ్లీష్ రాస్తా అంటే కూడా అట్లా కూడా పరిగణలోకి తీసుకోరు, మిమ్మల్ని పక్కన పెట్టేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. ఇవన్నీ క్లియర్ కట్ గా మెన్షన్ చేశారు. కేంద్రాలు, పరీక్ష కేంద్రాలు మాత్రం HMDA పరిధిలో ఉంటాయని చెప్పేసి ప్రకటించింది. ఇంగ్లీషు పేపర్ కేవలం 10th English subject standard లో సిలబస్ లో ఉంటుందని వివరించింది. 6 సబ్జెక్టులో వచ్చిన మార్కుల ఆధారంగానే అభ్యర్థుల యొక్క ర్యాంకింగ్ ఫైనల్ అవుతుందని, ప్రతి పేపర్ కు 150 మార్కులు ఉంటాయని వెల్లడించింది. కాగా group 1 ప్రిలిమ్స్ exam merit రిజర్వేషన్ల ఆధారంగా మెయిన్స్ కు అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. మరి ఈసారి 1:50 తీసుకుంటారా లేకపోతే 1:100 తీసుకుంటారా మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది, ఎదురు చూడాలి. గ్రూప్ 1 మెయిన్స్ షెడ్యూల్ ఇక్కడ మీరు చూడొచ్చు. అక్టోబర్ 21న జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఇది. తర్వాత అక్టోబర్ 22 పేపర్ 1 జనరల్ ఎస్ఏ ఉంటుంది. తర్వాత paper 2, paper 3, paper 4, paper 5, paper 6 అన్ని కంటిన్యూగా ఉన్నాయని గమనించగలరు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు టెట్లో డబల్ పాస్ అయ్యారు, అంటే డబల్ పర్సంటేజ్ వచ్చిందనమాట. గత సంవత్సరం కంటే ఈసారి రెండింతలు పెరిగినటువంటి పాస్ పర్సంటేజ్ పేపర్ 1 లో 67.13% పెరగడం జరిగింది. అలాగే పేపర్ 2 లో చూసుకుంటే గనక 34.18% మరి క్వాలిఫై అయ్యారనమాట. ఫలితాలు విడుదల చేసినటువంటి సీఎం రేవంత్ ప్రస్తుత టెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి ఒకసారి dsc నో ఫీజు అండి, వీళ్ళకి dsc ఫీజు అనేది లేదు. మరి ఇంత ముందుకు మరి అప్లై చేసినటువంటి 2,30,000 మంది మరి 1000 రూపాయలు ప్రతి ఒక్కరు 1000 రూపాయలు కట్టారు కదా. ఇప్పుడు వీళ్ళకు ఫ్రీ ఇస్తే కనుక మేము 1000 రూపాయలు కట్టినాం కదా, మాకెందుకు ఫీజు వసూలు చేసిరు, మా ఫీజు మాకు ఇవ్వాలని కొంతమంది అడుగుతారు. క్వాలిఫై కానోళ్లకు మాత్రం వచ్చేసారి ఫ్రీగా మరి టెట్ అప్లై చేసుకునేటటువంటి అవకాశం వచ్చే సంవత్సరం. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇందులో ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ చూద్దాం. రెండింతలు పెరిగినటువంటి పర్సంటేజ్ అంత బానే ఉంది. 10 రోజుల్లో ఫలితాలు విడుదల చేస్తారు, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి చాలా స్పీడ్ గా ఇచ్చారు, అది ఓకే. టీచర్లలో సగం మంది క్వాలిఫై అయ్యారు, అంటే మనకు సర్వీస్ టీచర్స్ కూడా ఎగ్జామ్ రాశారు కదా. అయితే వీళ్ళు మొత్తం 48,582 మంది టీచర్లు దరఖాస్తు చేసుకోగా అందులో 33,218 మంది పరీక్ష రాశారు. వీరిలో 18,067 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు అనమాట. ఇక నార్మలైజేషన్ చెయ్యకుండానే ఇచ్చిర్రు. తొలిసారిగా ఆన్లైన్ లో టెట్ నిర్వహించారు. దీంతో పేపర్ 1, పేపర్ 2 మొత్తం 20 సెషన్లలో ఎగ్జామ్ కండక్ట్ చేశారంటే మీరు గమనించండి. దీంతో కొన్ని షిఫ్ట్ల వారికి మరి క్వశ్చన్ పేపర్ ఈజీగా వచ్చింది, మరికొన్ని షిఫ్ట్ల వారికి కఠినంగా వచ్చిందని అభ్యర్థులు చెప్తున్నారు. దీంతో నార్మలైజేషన్ ద్వారా మార్కులు ప్రకటిస్తారని అంతా అనుకున్నారు, కానీ అధికారులు అలా చేయలేదు. dsc గురుకుల పోస్టుల ఎంపికలో టెట్ మార్కులకు 20% వేటేజీ ఉంది అనమాట. దీంతో అభ్యర్థులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. అయితే టీచర్ పోస్టులు జిల్లా స్థాయివేనని, ఒక జిల్లాకు ఒకే పరీక్ష మరి నిర్వహించినట్లు అధికారులు చెప్తున్నారు అనమాట. నార్మలైజేషన్ అవసరం లేదని అంటున్నారు. కానీ మరి గురుకుల పోస్టులు జోనల్ పోస్టులు ఉంటాయి కదా, అవి మరి వాటిపైన కొంత ప్రభావం చూపుతాయి కాబట్టి వాటి మీద ఎలాంటి క్లారిటీ లేదని చెప్పేసి అభ్యర్థులు అయితే మరి ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఇచ్చారనమాట. టెట్ అభ్యర్థులకు గుడ్ న్యూస్, అంటే వచ్చే సంవత్సరం ఫ్రీగా రాసుకోవచ్చు అన్నట్లుగా ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ చూస్తే కనుక dsc దరఖాస్తు గడువు పెంపు చేశారనమాట. 20వ తారీఖు వరకు మనము మన అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ చూస్తే కనుక dsc కి నో ఫీజు, ఇదే సేమ్ వార్త మనకు వేరే పేపర్లో రావడం జరిగింది. ఇది చాలా మందికి ఇక ఒక డౌట్ అయితే ఉన్నది, ఏంటంటే dsc మరి అవే పరీక్షల షెడ్యూల్ ప్రకారంగా మనకు జరుగుతాయా లేదా అనేది, అది కూడా క్లారిటీ తీసుకుందాం. అంతకన్నా ముందు మనకు టెట్టులో చూసుకుంటే కనుక గణితం, విజ్ఞాన శాస్త్రం హాజరైనటువంటి అభ్యర్థులు 79,138 మంది హాజరైతే మరి 29,601 మంది మాత్రమే అర్హత సాధించారు. సాంఘిక శాస్త్రం 71,353 హాజరైతే మరి 21,842 మాత్రమే మరి అర్హత సాధించారంటే చాలా తక్కువ. అలాగే మొత్తం పేపర్ 2 చూసుకుంటే కనుక 34.8%. పేపర్ 1 85,996 మంది హాజరైతే 57,725 67.13% అని గుర్తుపెట్టుకోండి.
ఇక చాలా మంది ఇదే అడుగుతున్నారు, మరి ఏంటి సార్ మనకు డిఎస్ కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటని చెప్పేసి, అది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ పరీక్షలు జూలై 17 నుంచి 31 వరకు జరుగుతాయి అని చెప్పేసి డిఎస్సి కి సంబంధించినటువంటి పరీక్షల వివరాలు కూడా ఒక పత్రికలో అయితే రాస్తారు. ఎలాంటి పోస్ట్ పోన్ కానీ వాయిదా ఇట్లాంటివి ఉంటాయి అన్నట్టుగా ఎక్కడ మెన్షన్ చేయలేదు. అలాగే ఎవరైతే కొత్త వారు మరి అర్హత సాధించారో వాళ్లకు గడువు ఏమన్నా పెంపు చేస్తారా అనేటటువంటిది కూడా ఇవ్వలేదు. టెట్ అర్హత లైఫ్ టైం ఉంటుందని చెప్పేసి అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఇక్కడ జెన్కో ఏఈ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. జూలై 14వ తారీఖున రాత పరీక్ష అయితే ఉంటుందన్నమాట. తెలంగాణ మనకు జెన్కో సంస్థ ఏదైతే ఉందో ఈ యొక్క పరీక్ష భర్తీకి అంటే ఇంజనీరింగ్ ఏఈ పోస్టుల భర్తీకి 14న రాత పరీక్ష నిర్వహించనున్నట్లు సంస్థ ఎండి రిజ్వీ బుధవారం జారీ చేసిన నోటిఫికేషన్ లో పేర్కొన్నారన్నమాట. ఈ పోస్టుల భర్తీకి 2023 అక్టోబర్ 4న ప్రకటన జారీ చేశారు. రాత పరీక్షను గత మార్చి 31 నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించిన ఎన్నికల కోడ్ వల్ల వాయిదా పడింది. ఇప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, వచ్చే నెల జూలై 14న రాత పరీక్ష జెన్కో ఏఈకి సంబంధించి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే రైట్, 25,000 ఉద్యోగాలతో dsc ప్రకటించాలి హరీష్ రావు గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు. 25,000 ఉద్యోగాలతో dsc అనేది ఉండాలని చెప్పేసి, కానీ వీళ్ళు మాత్రం 5,000తోనే చేస్తారంట. సో వేరే వాళ్ళని మాత్రం 25,000 అని కోరుతారని చెప్పేసి ఇక్కడ మనకు అర్థమవుతున్నట్లుగా మరి ఇక్కడ మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎవరిని ఉద్దేశించి చెప్తున్నటువంటిది కాదండి. సో ప్రభుత్వాన్ని మన తరఫున అడుగుతున్నారు, అంత బానే ఉంది. 25,000 dsc రావాలని కోరుకుందాం. ఎస్సీ అభ్యర్థులకు సివిల్స్ ఉచిత శిక్షణ. సివిల్స్ 2025 పరీక్షలకు మరి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఇంటిగ్రేటెడ్ గైడెన్స్ శిక్షణ ఇవ్వనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి తెలిపారనమాట. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ నెల 13 నుంచి 30వ తేదీ మధ్య మరి ఈ వెబ్సైట్ ఇచ్చారండి. వెబ్సైట్ ద్వారా లాగిన్ అయి దరఖాస్తు సమర్పించాలని చెప్పేసి సూచించారు. సో ఎవరైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు వాళ్ళ యొక్క కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షలకు మించకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి మరి ఏమన్నా సందేహాలుంటే నివృత్తి చేసుకొని అప్లై చేసుకోగలరు. నేడు లాసెట్ ఫలితాలు విడుదల కానున్నాయన్నమాట. తెలంగాణ లాసెట్ ఫలితాలు గురువారం మధ్యాహ్నం 3:30 విడుదల కానున్నాయి. ఈ రోజు విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ రేపు టిఎస్ ఐసెట్ ఫలితాలు విడుదల కానున్నాయి. రేపు ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ఈ విద్యా సంవత్సరం 2024-25 2025లో ప్రవేశాలకు ఈ నెల 5, 6వ తేదీలో నిర్వహించినటువంటి టిఎస్ ఐసెట్ పరీక్షా ఫలితాలను హైదరాబాద్ లో ఈ నెల 14న మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేయనున్నారన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య మరి పెంచాలి అన్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రాలు అందజేశారు. రాష్ట్రంలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను పెంచాలని చెప్పేసి చొప్పదండి ఎమ్మెల్యే డాక్టర్ మేడిపల్లి సత్యం ప్రభుత్వానికి కోరారనమాట. గ్రూప్ 2లోని ఎక్సైజ్ ఎస్ఐ పోస్టులకు నిర్దేశించినటువంటి ఎత్తు 167.5 సెంటీమీటర్ ఏదైతే ఉందో దానిని 165 సెంటీమీటర్ కు తగ్గించాలని చెప్పేసి కోరారు. అలాగే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనం నిన్ననే చూసాము. టెట్ ఫలితాలను కూడా నార్మలైజేషన్ చేసి ప్రకటించాలని, dsc పరీక్షను ఆఫ్లైన్ విధానంలో నిర్వహించాలని విజ్ఞప్తి చేశారనమాట. సో ఏంటంటే మనకు రాక రాక దశాబ్దం తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను మరి అరకొర ఖాళీలతో గత బారాస ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కొలువు తీరిన నేపథ్యంలో సంబంధిత పోస్టుల సంఖ్యను పెంచితేనే లక్షల మంది నిరుద్యోగులకు మేలు జరుగుతుందని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.